హాయ్ అండి, నేను మీ లీలా, సైకాలజిస్ట్ కోచ్. మరొక అంశంతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. నేను ఈరోజు చెప్పబోయే అంశం మహిళల్లో ఉన్న ఒక వెలితి, ఒక ప్రశ్న. నేను సరైన గుర్తింపును సాధించానా, నా live purpose ఏమిటి అని ప్రతి ఒక్కరిలో ఏదో ఒక సందర్భంలో ఆలోచన వస్తుంది. మనం మన కుటుంబాన్ని చూసుకోవడం, పిల్లలను భర్తను చూసుకోవడంలో బిజీగా ఉంటాము, పరుగులు పెడుతుంటాము. కుటుంబాన్ని, అన్ని విషయాలను, ఉద్యోగాన్ని కూడా సమతుల్యం చేసుకోగలుగుతాము. కానీ మన కోసం మనం సమయం కేటాయించడంలో మనల్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. మనకు ఎవరూ చెప్పలేదు నీ జీవితం కూడా నీది అని. మనం అందరి కోసం ప్రాధాన్యత ఇవ్వాలి, కుటుంబం కోసం ప్రాధాన్యత ఇవ్వాలి అని మాత్రమే చెప్పి పెంచబడ్డాము. కాబట్టి ఆ విధంగానే ఆలోచిస్తాము. పిల్లలు ఏదైనా ఉద్యోగం కోసం, చదువుల కోసం చర్చించాలి అంటే వాళ్ళ తండ్రితోనే చర్చిస్తారు. అమ్మ మధ్యలో మాట్లాడితే, అమ్మ నీకేం తెలీదు, ఇంకా స్కిల్స్ అనేవి చాలా డెవలప్ చేసుకోవాలి నువ్వు అంటారు. సరైన గుర్తింపు అనేది ఉండదు. మనం కూడా ఇలాగే అలవాటు పడిపోయాము. కానీ మనలో చాలా స్కిల్స్ అనేవి ఉన్నాయి. స్త్రీ తన స్కిల్స్ని ఉపయోగించి కుటుంబాన్ని, సమాజాన్ని కూడా సమన్వయపరుచుకుంటూ ముందుకి వెళ్ళి అభివృద్ధిని చూపెట్టగలుగుతుంది. తన పిల్లల పెంపకంలో చాలా విషయాలు తన స్కిల్స్ ఉంటేనే తను చూపెట్టగలుగుతుంది. ఇన్ని స్కిల్స్ ఉన్న స్త్రీకి తన కలలను సాకారం చేసుకునే శక్తి కూడా ఉంటుంది కదా. కాబట్టి మనం మన పర్పస్ కోసం ఆలోచిద్దాం, ఒక్క అడుగు ముందుకు వేద్దాం. మనకి కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది అవసరం. కాబట్టి ఐడెంటిటీ కావాలి అంటే మనలో ఉన్న స్కిల్స్ ఏంటో గుర్తించి వాటిని డెవలప్ చేసుకుందాం. మనం కూడా ఒకరితో ఒకరు కలిసి నడుద్దాం. ఈ అంశాలను తెలుసుకుంటూ మన పర్పస్ కోసం మనం పనిచేద్దాం.